హలో అండి అందరికీ, welcome to my channel Sanskrit lecturer Haima. అందరు బాగున్నారా? Good morning. ఇవాళ ఒక బ్యూటిఫుల్ శ్లోకం చెప్తాను చూడండి. భవంతి నమ్రాహ తరవః ఫలోద్గమైః నవాంబుభిః దూర విలంబినో ఘనాః అనుద్ధతా సత్పురుషాః సమృద్ధిభిః స్వభావ ఏవైష పరోపకారిణాం. helpingnature ఉన్న వాళ్ళ యొక్క స్వభావం ఎలా ఉంటుంది, మెంటాలిటీ ఎలా ఉంటుంది అని ఈ శ్లోకంలో చెప్తున్నాడు. మామూలుగా మనకు నేచర్లో చాలా ఉన్నాయండి ఎగ్జాంపుల్గా తీసుకోవాల్సినవి. భగవంతుడి క్రియేషన్లోనే బ్యూటిఫుల్గా మనకు ఎగ్జాంపుల్గా తీసుకోవచ్చు. ఇక్కడ అదే చెప్తున్నాడు. ఓకేనండి. భవంతి నమ్రాహ తరవహ ఫలోద్గమైహి. తరవహ అంటే the trees, చెట్లు. చెట్లు ఫలోద్గమైహి నమ్రాహ భవంతి. పళ్ళ యొక్క భారంతో ఫ్రూట్స్ ఉంటాయి కదా, చెట్టు నిండా పళ్ళు ఉన్నాయనుకోండి, ఆ పళ్ళ యొక్క బరువుతో అవన్నీ ఎప్పుడు కూడా చెట్లన్నీ వంగి ఉంటాయి. చూడండి, మనకు చెట్లు బెస్ట్ ఎగ్జాంపుల్. ఎలా ఉండాలి మనిషి యొక్క బిహేవియర్ కానీ ఒబీడియన్స్ కానీ ఎలా ఉండాలి అంటే ఎగ్జాంపుల్ చెట్లే. ఎందుకని మనకు ఒక పాట కూడా ఉందండి, my autograph sweet memories అనేదో ఉంటుంది ఒక సినిమా రవితేజది. అందులో ఏం చెప్తారు, ఎంత ఎదిగితే అంత ఒదిగి ఉండాలంటారు. మన తెలుగులో కూడా కూడా సామెత ఉంది, మౌనంగానే ఎదగమని మొక్క నీకు చె చెబుతుంది, ఎదిగిన కొద్దీ ఒదగమని అర్థం అందులో ఉంది. చూసారా, ఎదిగిన కొద్దీ ఎందుకు ఒదిగి ఉంటాయంటే పళ్ళ యొక్క భారంతో. మనకు అవి ఎండలో ఉండి మనకు నీడనిస్తాయి కదా. పండ్లు ఎప్పుడైతే, ఫ్రూట్స్ ఎప్పుడైతే చెట్టు నిండా ఉంటాయో అవి వంగి ఉంటాయి. అంతేకాకుండా చెట్టు స్వభావం ఏంటంటే పైకి ఎదిగే కొద్దీ ఒదిగి ఉంటుంది, వంగి ఉంటుంది. వంగి ఉండడం, ఒదిగి ఉండడం అంటే అర్థం ఏంటి, వంగుతుంది. చెట్టు పరంగా చూస్తే అది పెరుగుతుంది కాబట్టి పెరిగే కొద్దీ అది వంగుతుంది. సో మనిషి అనేవాడు కూడా, మానవుడు అనేవాడు కూడా, ఇక్కడ జెండర్తో మనకు ప్రమేయం లేదండి. ఆ మనిషి స్త్రీ అయినా పురుషుడైనా వాళ్ళు ఎదిగే కొద్దీ ఒదిగి ఉండాలి. ఎలా అంటే ఒక చెట్టులాగా. ఇక్కడ ఏం చెప్తున్నాడు, భవంతి నమ్రాహ తరవహ ఫలోద్గమై. చెట్లు ఫ్రూట్స్ యొక్క బర్డెన్ వల్ల ఆల్వేస్ అవి బెండ్ అయ్యే ఉంటాయి. అలా మనిషి కూడా ఉండాలి, ఎంత ఎదిగినా ఒదిగి ఉండాలి అని. ఓకే, నవ అంబుభిహి దూర విలంబినో ఘనాహ. ఘనాహ అంటే మేఘాలు. మేఘాలు చూడండి, ఎక్కువ నీరు నీరు నిండి ఉంటే మేఘాలు నల్లగా ఉంటాయి. అంతేకాకుండా అవి ఎప్పుడెప్పుడు వర్షిద్దామా అని వంగి ఉంటాయట. చల్లగాలి ఎప్పుడైతే నీటికి తగులుతుందో ఆ నీరు వర్షిస్తుంది కదా, ఆ మేఘం వర్షిస్తుంది కదా. అలా దూరంగా ఉన్న మేఘాలు కూడా నీరు నిండా ఉంటే నల్లగా ఉండడమే కాకుండా అవి ఎప్పుడెప్పుడు వర్షిద్దామా అన్నట్టు రెడీగా ఉంటాయి. అంటే ఇతరులకు హెల్ప్ చేయడానికి చెట్లైనా ఈ మేఘాలైనా కూడా మానవాళి శ్రేయస్సుకే అవి ఎప్పుడు కూడా ఇన్ ఇన్వాల్వ్ అయి ఉంటాయి. సో ఓకేనా. నవ అంబుభిః దూర విలంబినో ఘనాః అనుద్ధతాః సత్పురుషాః సమృద్ధిభిః. ఇంకా వైస్ పీపుల్ ఎలా ఉంటారట? సమృద్ధిభిః అంటే వాళ్ళకి రిచెస్ వచ్చినా సరే, వాళ్ళకి పావర్టీ ఉన్నా సరే వాళ్ళు ఎలా ఉంటారంటే తొణకకుండా ఉంటారు. సంపత్తౌచ విపత్తౌచ మహతాం ఏకరూపత అని ఒక శ్లో ఒక చోట నేను మీకు శ్లోకంలో చెప్పాను. వీళ్ళు అనుద్ధతాః సత్పురుషాః సమృద్ధిభిః, వెరీ వెరీ ఇంపార్టెంట్ పాయింట్ అండి ఇది. మనం ఎప్పుడు కూడా ఈగోయిస్టిక్గా ప్రౌడ్గా అలా ఫీల్ అవ్వకూడదు. మనకి ఈ లోకంలో వచ్చామంటే ఎవరి క్యారెక్టర్ వాళ్ళు కంప్లీట్ చేసుకొని ఎవరి రోల్ని వాళ్ళు ముగించుకొని వెళ్ళిపోతాం, అంతే కదా. ఎవ్వరు ఈ లోకంలో శాశ్వతంగా ఉండే వాళ్ళు ఎవ్వరూ కూడా లేరు. పుట్టినవాడు గిట్టక తప్పదు అండ్ గీతలో భగవంతుడు కూడా చెప్పాడు కదా, మరణం అనేది తథ్యం. కాబట్టి మనం ఉన్న నాలుగు రోజులు కూడా మంచిగా వెళ్ళిపోవాలి, జీవితాన్ని మంచిగా నలుగురిని సంపాదించుకుంటూ మూవ్ అయిపోవాలి. అంతేగాని డబ్బును చూసి బంగారాన్ని చూసి మనం మిడిసి పడకూడదు. అనుద్ధతాహ, ఉద్ధతులు అంటే ప్రౌడ్గా కళ్ళు నెత్తికెక్కేసి కన్ను మిన్ను కానక ఎవరిని పడితే వాళ్ళని ఏదో ఒకటి అనేసి వెళ్ళిపోయే పద్ధతిలో మనం ఉండకూడదు. ఎందుకని ఈ లోకంలో వచ్చామంటే మన క్యారెక్టర్ని మన రోల్ని మనం కంప్లీట్ చేసుకుని వెళ్ళిపోతాం. కాబట్టి ఉన్న నాలుగు రోజులు మంచిగా ఉండాలి. సంపదలు వచ్చినా లేకపోయినా ఒకేలాగా ఒకే తీరుగా మనం అందరినీ ఆదరించాలి. అప్పుడే మనం మనం పోయినా సరే మన గురించి చెప్పుకుంటారు, అంతే కదా. జయంతి తే సుకృతినః రససిద్ధాః కవీశ్వరాః నాస్తి తేషాం యశః కాయే జరామరణజం భయం. వాల్మీకి వ్యాసుడు లాంటి కవులు ఇప్పుడు లేరు, కానీ వాళ్ళ గురించి మనం చెప్పుకుంటున్నాము అంటే వాళ్ళు రాసిన రచనల వల్ల కదా. ఇప్పటికీ వాళ్ళు సశరీరంగా లేకపోయినా ఫేమ్ బాడీతో they are మన మధ్యలో వాళ్ళందరూ ఉన్నారు. సో అలా మనం కూడా మన గురించి నలుగురు చెప్పుకోవాలంటే చరిత్రలో నీకు కొన్ని పేజీలు ఉండాలి అని చెప్తారు ఒక పాటలో, చిరంజీవి గారి పాట అనుకుంటాది. కాబట్టి మంచి ఎక్కడి నుంచైనా మనం తీసుకోవాలండి. సినిమాలు కావచ్చు, ఏదైనా కావచ్చు, మంచిని మనం ఎక్కడి నుంచైనా స్వీకరించాలి. అలా ఇక్కడ ఏం చెప్తున్నాడు అంటే సత్పురుషులు అనేవారు, వైస్ పీపుల్ అనేవాళ్ళు ఎప్పుడు కూడా ఆ సంపదలను చూసి వాళ్ళు ప్రౌడ్గా ఫీల్ అవ్వరు. అలా మనం కూడా ఉండాలి. ఒక చెట్టు ఎలా బెస్ట్ ఎగ్జాంపులో, ఒక మేఘాలు ఎలా బెస్ట్ ఎగ్జాంపులో, ఒక సముద్రుడు ఎలా బెస్ట్ ఎగ్జాంపుల్, మన క్రియేషన్లో భగవంతుడి నేచర్లో ఇవన్నీ కూడా బెస్ట్ ఎగ్జాంపుల్స్. అలా మనం ఉండాలి. వైస్ పీపుల్ ఎప్పుడు కూడా వాళ్ళు సంపదల్ని చూసి వాళ్ళు మిడిసిపడరు. సో ఉన్న నాలుగు రోజులు హ్యాపీగా అందరితో ఉండాలి, అందరినీ ఆదరించాలి. డబ్బున్నా లేకపోయా డబ్ డబ్బు అనేది మనకి ఇక్కడ పాయింట్ కాదు.
పాత పాట ఒక పాట నాకు ఇక్కడ గుర్తొస్తుంది. ద మానవుడే ధనమన్నది సృజించెనురా, దానికి తానే తెలియని దాసుడాయరా. భగవంతుడు కరెన్సీ సృష్టించి పంపించలేదండి, మనమే బా కరెన్సీని మనం సృష్టించి మనం దానికి బానిసలమైపోయాం. ఆ డబ్బు ఉంటేనే గొప్పవాడని మనం ఫీల్ అవుతున్నాం, డబ్బు లేకపోతే వాడిని నీచంగా మనం చూస్తున్నాం. ఇవన్నీ కూడా చాలా హేయమైన పనులు. అంటే తెలివితేటలు ఉన్నవాడు, కొంచెం ఇంగితం ఉన్నవాడు ఇలా బిహేవ్ చేయడు. డబ్బు అనేది నథింగ్ అనమాట. ఇవాళ ఉంటుంది, రేపు. ఇవాళ నన్ను లక్షాధికారిగా లేదంటే మినీ బిలియనీర్గా మిలియనీర్గా నన్ను చూపించవచ్చు ప్రపంచానికి, కానీ రేపొద్దున ఆ లక్ష్మీదేవి నన్ను బికారిగా రోడ్డు మీద నుంచోబెట్టచ్చు. కాబట్టి డబ్బు చూసి మనం ఎప్పుడూ మిడిసిపడకూడదు. డబ్బుందని ఒకళ్ళ యొక్క స్థాయిని మనం అంచనా వేయకూడదు. అలా ఎప్పుడైతే మనం మంచిగా మసలుకుంటామో మనం లేకపోయినా మన గురించి నలుగురు చెప్పుకుంటారు. కాబట్టి అలా అందరూ ఉండాలని ఆ, మనసారా కోరుకుంటున్నాను. నాది చాలా మందికి నచ్చకపోవచ్చు, నేను చెప్పేది ఒకళ్ళిద్దరికి నచ్చినా, నేను నిన్న చెప్పాను కదా, నేను I I may become successful. కాబట్టి ఒకళ్ళిద్దరు నా నా మాటల వల్ల వాళ్ళలో మార్పు వచ్చినా నేను చాలా సంతోషిస్తాను. నా ప్రయత్నం ఫలించినట్టుగా నేను ఫీల్ అవుతాను. సో నచ్చితే like, share and subscribe. Thank you one and all.